అన్నట్టు పాములు పట్టుట్ల ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నోళ్ళైనా సరే ఇషమున్న పాములను పట్టేటప్పుడు ఏమాత్రం డీలా చేసినా గంతే సంగతులు అవుతాయి. నన్ను పట్టుకునేటోళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉందా, ట్రైనింగ్ తీసుకునేటోళ్ళ అని గివేం చూడవు, కటుక్కున కాటేసి కాటికి పంపుదామనే చూస్తాయి. మా ఊళ్ళే పాములు పట్టే పోషయ్య అనేట ఆయన ఉంటుండే. ఆయన పాములు పట్టుట్ల ఎంత ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్ అంటే పోషయ్య అనే ఆయన పేరు ముంగట ఇంటి పేరు తీసేసి పాముల పోషయ్య అని మారిపోయేటంతా. ఇంతకిప్పుడు ముచ్చట ఎందుకు చెప్తున్నా అంటే,
దావఖాన బెడ్ మీద వెంటిలేషన్ ట్రీట్మెంట్ తీసుకుంటుడు చూడు, ఈయన ముచ్చటే ఇది. పేరు భాస్కర్ నాయుడు. తిరుపతి ఎంకన్న గుడి కాడనే గాని కిందనే గాని మెట్ల మీదనే గాని ఏడ పాములనేటి అవుపడ్డా వెంటనే నిమిషాల మీద ప్రత్యక్షమై తొవ్వదప్పొచ్చిన ఆ పాములను పట్టుకొని దూరంగా అడవిలో ఇడిచిపెడతాడు. పట్టుకున్నాక ఆ పాములతోటి జనాలకు జర్రంత ఎంటర్టైన్మెంట్ కూడా పంచుతుంటాడు. ఏడుకొండల మీద ఎక్కడ పాము అవుపడ్డా వెంటనే ఈ భాస్కర్ నాయుడు పేరును తలుసుకుంటారు అంతా. ఇక నలభై మూడు ఏళ్ళకెళ్ళి ఇప్పటిదాకా ఇదే పని మీద ఉన్నాడట. ఇట్లా ఇప్పటికే ఓ పదిహేను పదహారు వేల పాములను పట్టిండంటే చూసుకోరు ఈయన పనితనం. అందుకే అది మెచ్చి రిటైర్మెంట్ అయినా కాంట్రాక్ట్ పద్ధతిలో పాములు పట్టే సేవలు ఈ భాస్కర్ నాయుడుకే అప్పచెప్పిరట గుడి అధికారులు కూడా. అయితే ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కదా అని ముఖం చూడే కదా, అలవాటైన తీర్లా ఎప్పటిలెక్కనే సంచిలేయబోతుంటే పట్టుకొని కటుక్కున కాటేసిందట కోబ్రా పాము. ఎంతగానో ఇసంగా ఎక్కిందో గాని రెండంటే రెండే నిమిషాలల్లా హోషులు లేకుండా పడిపోయినట. వెంటనే అక్కడ వాళ్ళు చూసి తిరుమలలో ఉన్న దవాఖానలో ఇచ్చిరట. ఇక అప్పటికప్పుడు ట్రీట్మెంట్ చేసి అబ్జర్వేషన్లో పెట్టిర్రు రోజంతా. చూడురు ఎంత డేంజర్ ఉంటుందో ఈ పాములతోటి. మరి ఎంకన్నా సన్నిధిలో మాకు ఎంట్రీ ఇస్తలేడు ఈ మనిషి అని గిట్ల ఏమన్నా పగ పెంచుకుందా ఈ పాముల జాతి అంతా అనేది తెలియదు కానీ ఇన్నేళ్ల స్నేక్ క్యాచింగ్ ఎక్స్పీరియన్స్లో ఇది రెండో పారట ఇట్లా.